ఒక పోలీస్ ఆఫీసర్, అతని జీవితంలో అకస్మాత్తుగా ప్రత్యక్షమైన ఒక ఆత్మ. ఆ ఆత్మ అతనికి సహాయం చేసింది. కాని ఎందుకు? ఒక ఆత్మ నిజంగా సహాయం చేస్తుందా? లేక దాగి ఉన్న మరొక రహస్యమా? చివరికి ఆ పోలీస్ కేసు సాల్వ్ చేశాడా? ఈ భయానక రహస్యాన్ని తెలుసుకోవాలంటే కథ చివరి వరకు చూడాలి. ఒక చిన్న పట్టణంలో వరుసగా జరిగే అమానుష హత్యలు పోలీసులకు తలనొప్పిగా మారుతాయి. ప్రతి హత్యా స్థలంలో ఒకే క్లూ కనిపిస్తుంది. గోడలపై రక్తంతో రాసిన ఒక వాక్యం, నిజం దాచలేము. ఈ కేసు విచారణ కోసం DSP అర్జున్ అనే కఠినమైన పోలీస్ ఆఫీసర్ను నియమిస్తారు. అతడు చాలా రౌడీలను ఎదుర్కొని చాలా కేసులు సాల్వ్ చేసినవాడు. కాని ఈ కేసు మాత్రం వేరుగా అనిపిస్తుంది. మొదటి రోజు అర్జున్ హత్య జరిగిన ఇంటిని పరిశీలిస్తుంటే ఒక్కసారిగా అతనికి చల్లటి గాలి తాకిడి అనిపిస్తుంది. ఆ వెంటనే అతని వెనుక ఎవరో నిలబడ్డట్టు అనిపిస్తుంది. వెనక్కి తిరిగితే ఎవరూ లేరు. అయితే అద్దంలో మాత్రం ఒక స్త్రీ నీడ కనిపిస్తుంది. ఆమె తెల్లటి జుట్టుతో, ఎర్రటి కళ్లతో, రక్తంతో తడిసిన చేతులతో ఉంటుంది. రోజుకో హత్య జరుగుతూనే ఉంటుంది. అర్జున్కు ఆ ఆత్మ కనిపిస్తూ కొన్ని సూచనలు ఇస్తుంది. ఎక్కడ ఎవిడెన్స్ దాగి ఉందో, ఎవరిని నమ్మకూడదో, ఏ స్థలం వెనుక నిజం దాగి ఉందో. ఆమె చెప్పిన ప్రతి సూచన నిజమవుతుంది. దీంతో అర్జున్ ఆ ఆత్మను కేస్ పార్ట్నర్లా వాడుకుంటాడు. విచారణ ముందుకు సాగుతుంటే అర్జున్కు ఒక షాకింగ్ నిజం తెలుస్తుంది. ఆ హత్యలు అన్నీ అతడే గతంలో చేసిన ఫేక్ ఎన్కౌంటర్ కేస్కి సంబంధించినవే. ఏళ్ల క్రితం ఒక అమాయక యువతిని నేరస్తురాలిగా చూపించి ఎన్కౌంటర్ చేశాడు. కారణం తన కెరియర్ రక్షించుకోవడం. అదే యువతి ఆత్మ ఇప్పుడు తిరిగి వచ్చి ఒక్కొక్కరిని చంపుతూ చివరికి అర్జున్ను నిజం బయటపెట్టమని బలవంతం చేస్తోంది. ఒక రాత్రి శ్మశానం దగ్గర అర్జున్ ఆత్మతో చివరిసారి ఎదుర్కొంటాడు. ఆమె అరుస్తుంది, నన్ను నువ్వు చంపావు, కానీ నా ఆత్మని ఎలా చంపగలవు? అర్జున్ భయంతో ఒప్పుకుంటాడు, తానే ఆ ఎన్కౌంటర్ నకిలీగా చేశానని. ఆ క్షణం ఆత్మ నవ్వుతూ మాయం అవుతుంది. కాని మరుసటి రోజు అర్జున్ మృతదేహం అతని ఇంట్లో రక్తపు పూలతో దొరుకుతుంది. కేస్ ముగిసిపోయింది. కాని రాత్రిళ్ళు ఇంకా పట్టణం లోపల ఆ స్త్రీ నవ్వు వినిపిస్తూనే ఉంటుంది. నిజం దాచలేము. మా ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. మా కొత్త వీడియోలు మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కమెంట్లో రాయండి.